Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వరి బీజానికి ఒక సులువైన అద్భుత చిట్కాను చెప్పబోతున్నాం. వరి బీజాన్ని తగ్గించడానికి ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల చిట్కాలని కూడా చెప్పాను. ప్రతి చిట్కా కూడా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది, మంచి రిజల్ట్ ఇస్తుంది. చాలా మంది కూడా ఇన్ని చిట్కాలు ఏది బెస్ట్ అని అడుగుతుంటారు. ప్రతి చిట్కా బెస్టే, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎవరికి ఏ అందుబాటులో ఉంటే ఆ విధంగా వాడుకుంటారు ఉద్దేశం కొద్దీ ఈ చిట్కాలు అనేవి చెప్తూ ఉంటాం. అయితే ఈ రోజు మనం ఈ చిట్కాలో భాగంగా వరి బీజాన్ని తగ్గించే మరొక అద్భుత చిట్కాని తెలుసుకుందాం. దీనికి కావాల్సిన బొప్పాయి. సో బొప్పాయి కాయల గురించి దాదాపు అందరికీ తెలుసు. బొప్పాయిలో మంచి ఐరన్ కంటెంట్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, బొప్పాయిని పైన పొట్టు తీసేసి లోపల కండ అంటే మనం తినేది ఉంటుంది కదా, సో దాన్ని మాత్రము వేరు చేయండి. చేసి ఒక కొబ్బరి చిప్ప తీసుకొని ఆ కాండాన్ని ఏం చేయాలంటే, ఆ మెత్తడి గుజ్జుని ఏం చేయాలంటే మెత్తగా దంచి ముద్దలాగా చేసుకోండి. దీన్ని ఏం చేయండి అంటే, ఒక కొబ్బరి చిప్ప లోపల కొబ్బరి అంతా తీసేసి రౌండ్ చిప్ప మాత్రం ఉంటుంది కదా, హాఫ్ చిప్ప, ఆ చిప్పకు చుట్టూ రాయండి. ఓకేనా? మంచిగా ఒక 1 ఇంచ్ మందంతో మంచిగా రాయండి. ఓకేనా? మంచిగా రాసిన తర్వాత దాన్ని బీజాలకు పెట్టి ఒక గుడ్డతోటి కట్టండి. ఓకేనా? సో మీకు కొంచెం ఒరుసుకోపోకుండా మెల్లగా కొంచెం జాగ్రత్తగా కట్టుకొని, అలా కట్టుకొని ఒక 2 నుంచి 3 గంటల పాటు ఉండి మళ్ళీ తీసేయండి. ఇలా ప్రతిరోజు ఒక 5 నుంచి 7 రోజుల పాటు చేయాలి. ఇలా చేస్తున్నట్లయితే వరి బీజం వల్ల వచ్చినటువంటి వాపు, నొప్పి అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. వరి బీజానికి ఇది ఒక మంచి అద్భుతమైన చిట్కా అని కూడా చెప్పవచ్చు. బొప్పాయి కూడా ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక మొక్క అని చెప్పొచ్చు. దీన్ని నేరుగా కట్టకుండా మనకు కారిపోతుంది, లేదంటే జ్యూస్ అంతా కూడా ప్యాంటు డ్రాయర్ తడిచిపోతుంటుంది కాబట్టి ఆ కొబ్బరి చిప్పలో పెట్టడం వల్ల అది భద్రంగా అలాగే ఉంటుంది. కాబట్టి మనకు ఎక్కువ ప్రభావాన్ని దాని మీద చూపించడం అనేది జరుగుతుంది. సో ఈ సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ చిట్కాను కూడా ఫాలో అవ్వండి. తప్పకుండా మంచి రిజల్ట్ మీరు పొందడం అనేది జరుగుతుంది. మరే ఇతర సమస్యలు కానీ లేదంటే ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి అన్ని సలహాలు, సూచనలు అన్ని కూడా మేము అందించడం జరుగుతుంది. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి కూడా సంప్రదించి మీ అన్ని సమస్యలకు మెడిసిన్స్ ని, సలహాలని, సూచనని, ఫుడ్ ఐటమ్స్ ని అన్ని కూడా మీరు పొందవచ్చు. రాలేని పరిస్థితిలో కొరియర్ ద్వారా కూడా మీకు మెడిసిన్ పంపిస్తాం. మీ సమస్య తెలియజేసినట్లయితే దాని సూటబుల్ అయ్యే మెడిసిన్ మీకు తయారు చేసి పంపించడం, దాని ద్వారా మీరు ఇంటి వద్ద నుండి ఇలాంటి సమస్యలన్నింటి కూడా చక్కని పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.